Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలకడ మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 15వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఇంక ఇక్కడ కలకడ మార్కెట్లో అయితే 15 కేజీల బాక్సులు ఉంటాయి. ధరలు చూస్తే మాత్రం భారీ స్థాయిలో అయితే ధరలు అనేది వెళ్తున్నాయి కలకడ మార్కెట్లో. ఈరోజు ధర చూసుకుంటే 300 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. 300 rupees to 1100 rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది 15 కేజీల బాక్సు కలకడ మార్కెట్లో. ఇంక యావరేజ్గా చూసుకుంటే 700 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 700 rupees to 1000 rupees దాకా అయితే కొనసాగుతుంది టాప్ ధర యావరేజ్ మార్కెట్. ఇంకా ఒకటి రెండు లాట్లు అయితే 1120, 1130, 1150 పడింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.